Anand and Murali, Anand Murali.
Thank you.
రాజకీయ నాయకుడిగా ఎదగాలని కోరుకుంటున్నాం. వాళ్ళ వార్డు తరఫున త్వరలో కార్పొరేటర్గా కూడా పోటీ చేయాలి.
Yes, ready. Okay అండి. ఇది చూడండి, అలాగే ఉండండి.
మన సంఘం అభివృద్ధికి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే రాజేంద్ర అన్న లాంటి పర్సన్ మన సంఘంకి వచ్చి సేవ చేయడం అనేది
మంచిగా చేసుకో అంకుల్ అది.
విజయం సాధించిన శ్రీ గాండ్లపట్నం సంఘానికి బడిన శ్రీ గాండ్ల కార్యవర్గ సభ్యులందరికీ ఇది ఒక నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు నా గాండ్ల కులస్తులు అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏకగ్రీవంగా నాకు ఎన్నుకున్నందుకు, పెద్దలు నిల్చొని ముందుకు వచ్చినందుకు వాళ్ళకు కూడా నా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మా యొక్క కార్యవర్గం ఇప్పుడు మేమంతా నిర్ణయం క్రమశిక్షణతో తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇది ఒక ఈ క్రమశిక్షణతో తీసుకెళ్తాము. అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి.
శ్రీ గాండ్ల పట్టణ సంఘం నూతన ఎన్నుకున్న కార్యవర్గ సభ్యులందరి తరఫున మా గాండ్ల కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మేము మమ్మల్ని అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మేము వారికి ఎంతో రుణపడి ఉంటామని, సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి కొన్ని ప్రోగ్రామ్స్ తోటి మేము ఇంకా చాలా చాలా బాగా చేయాలని కార్యవర్గ సభ్యులందరూ అనుకుంటున్నారు. మీ కుల సభ్యులు అందరూ సహకరించవలసిందిగా మమ్మల్ని
రోజు గాండ్ల పట్టణ సంఘం నందు జరిగిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఇచ్చేసిన గాండ్ల కుల సభ్యులందరూ మరియు అధ్యక్షత వహించిన ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూరన్న గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి గారు రామ్ భూపాల్ చౌదరి గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయిన రత్నాకర్ గారు సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవము రంగరంగ వైభవంగా కుల సభ్యుల మధ్య జరిగింది అని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. నూతనంగా ఎన్నుకోబడిన ఈ కార్యవర్గము కుల సంఘ అభివృద్ధికి మరియు అందరి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని అందరి ముంద ప్రమాణం చేయడం జరిగింది. ఇట్టి గాండ్ల కుల సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని, అన్ని కార్యక్రమాల్లో ప్రశంసలు అందుకునే విధంగా ఈ నూతన కార్యవర్గము సమిష్టిగా ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాము. ఇట్టి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you one and all.
జై గాండ్ల.
సరిపోయిందమ్మా?